హాయ్ ఫ్రెండ్స్, సుబహానల్లా M D vegetable nursery, M D hasan Agri tech. పండు మిరప అయితే మాత్రం చాలా వరకు అయితే మాత్రం పండు మిరప గురించి ఈరోజు అయితే మాత్రం యాక్చువల్గా తేజ కానీ ఏ వెరైటీ అయినా కానీ cropholiday ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా వరకు రైతు మిత్రులు చాలా వరకు అయితే ఉన్నారు. కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది, అసలు cropholiday ఇవ్వాలనే ఆలోచన చాలామంది రైతు మిత్రుల్లో ఉందా లేదా ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అన్న మేము నిజంగా వేయట్లేదు, ఏ జిల్లా ఏ ఊరు ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈసారి అయితే మాత్రం వీడియో పోయినసారి అయితే నేను చేయలేదు, దయచేసి నన్ను మన్నించండి. ఈసారి అయితే మాత్రం ఖచ్చితంగా రేపైతే మాత్రం హైదరాబాద్ వెళ్తున్నా. హైదరాబాద్లో మలక్పేటలో ఉన్న నేను అక్కడ హైదరాబాద్ మార్కెట్లో ఖచ్చితంగా మార్కెట్లో వీడియో చేయడానికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీకు వీడియో కూడా పెడతాను. ఖచ్చితంగా మార్కెట్లో అసలు ఈ పరిస్థితులు రావడానికి కారణం ఏంటనేది ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మన వీడియో వచ్చేసరికి cropholiday అంటే పంట వేయకుండా ఉండడానికి ఉండగలుగుతారా రైతులు, వేయొచ్చునా వేయకూడదా అనేది అనేది చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర అయితే మాత్రం V N R one four five, Dutch Vennela, డింపులు, Jersey యాభై ఆరు, సూరజ్ నైన్టీన్, బంగారము, వజ్రము, కృష్ణ ఇటువంటి వెరైటీలు అన్నీ మన దగ్గర దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన దగ్గర జెర్సీ యాభై ఆరు అయితే మాత్రం చాలా వరకు అయితే రెడీగా ఉంది చూడండి ఫ్రెండ్స్. నారు కూడా చాలా నాణ్యతగా చాలా వరకు చాలా గట్టిగా కూడా ఉంది నారు. చూసుకోండి, ఎవరైనా కావాల్సింటే బుక్ చేయండి. ఎక్కువసేపు చెప్పినా చాలా వరకు బోరు కొడుతుంది, డైలీ వింటున్నారు కాబట్టి. మన నెంబర్ వచ్చేసరికి nine one six zero four six zero four nine one, తొంభై ఒకటి ఆరు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు తొంభై ఒకటి. ఓకేనా ఫ్రెండ్స్. cropholiday ఖచ్చితంగా ఇవ్వడానికి రైతులు ఇష్టంగా ఉన్నారా లేరా అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి ఆ విషయం గురించి. ఎందుకనంటే ఏసీల్లో సరుకు విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలకు సరిపోయేంత సరుకున్నదని అయితే మనకు వ్యాపారస్తులైతేనేమి చాలా వరకు ఏసీ కూడా, నేను నిన్న నంద్యాల కూడా వెళ్ళాను, అక్కడ వీడియో చేద్దాం అనుకుంటే నాకు అక్కడ వాళ్ళు ఎక్కువ పొలిటికల్ గురించి మాట్లాడుతుంటే నాకు ఇంట్రెస్ట్ అనిపించలేదు. దాని తోడుగా నా దగ్గర ఉన్న మైకులు పాపం ఎవడో అభాగ్యుడు దుర్మార్గుడు నా బ్యాగ్ కొట్టేయడం వల్ల నేను చేయడానికి కొంచెం ఈ మధ్య ఇబ్బంది పడ్డాను. రేపు ఈరోజు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ కొనుక్కొని మంచి మంచి ఐటమ్స్ కొనడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేయండి. మన దగ్గర నారు చూడండి, నారు కూడా చాలా వరకు నాణ్యతగానే ఉంటుంది, చూసుకోండి ఎవరైనా సరే. ఇంకా cropholiday ఇవ్వాలనే ఉద్దేశం అది ఎంతవరకు ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది మీకు తెలియాలంటే నారు కూడా చూస్తుండండి, నా వాయిస్ కూడా వస్తుంటుంది, వినండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం లైవ్లో చేస్తుంటాం కాబట్టి మీకు నారు కూడా చూపించే మార్గమే చేస్తాం. మన దగ్గర మొలక కానించి అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. ఇప్పుడు నా దగ్గర అయితే దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల మొక్క పెట్టాను. పోయిన సంవత్సరం అయితే దగ్గర దగ్గర ఒక యాభై నుంచి కోటిల కోటి మొక్క ఓన్లీ పచ్చిమిరపకు మాత్రమే మనం అమ్మడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఈ సంవత్సరం అయితే మాత్రం రైతులు నాటడానికి ఇష్టంగా లేరు. ప్లస్ నాటదామనే ఆలోచన ఉన్నా సరే నాటదామనే ఆలోచన ఉన్నా సరే నాటడానికి సరిపడా నీళ్లు లేవు, సరిపడా డబ్బులు కూడా, ఆర్థిక పరిస్థితి కూడా చాలా వరకు, ఎందుకంటే పండు మిరప పెట్టి చాలా వరకు లాస్ అయ్యారు. పొగాకు అంతో ఇంతో కొంచెం ఈక్వల్ చేసింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పచ్చిమిరప నాటడానికి ఎందుకు ఇష్టంగా లేరు అని అంటే మనకున్న సమాచారం ఏంటంటే డెబ్బై రెండు రూపాయలు అమ్మినా సరే నాటడానికి ఎందుకు ఇష్టంగా లేరు అని అంటే వైరస్ అనేది విపరీతంగా వస్తూ ఉంది. వైరస్ రావడం వల్ల దగ్గర దగ్గర పచ్చిమిరప అనేది మనకు పెట్టుబడి ఒక ఎకరాకు లక్ష నుంచి లక్షన్నర అవుతూ ఉంది. అది కోసేసరికి చాలా కూలీలు అవుతూ ఉన్నాయి, మందుల కొట్లో చాలా వరకు అప్పులు అవుతూ ఉన్నాయి. కోసిన ఏది ఏమంటారు మందుల కూలీలు, గోతాల ఖర్చులు కూడా చాలా వరకు రావట్లేదని, కూలీల ఖర్చు కూడా రావట్లేదనే ఉద్దేశంతో చాలా వరకు వ్యాపార రైతు మిత్రులు అయితే మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నారని నాకు తెలిసి అయితే పచ్చిమిరపకైతే cropholiday ఇవ్వడం వల్లనే ఈ రేట్లు అయితే ఉన్నాయని అయితే నేనైతే భావిస్తున్నాను. వేసిన పైరు కూడా చాలా వరకు ఇబ్బందికరంగా ఉంది. నారు మంచి తీయలేరు, ఇత్తనాలు మంచి లేవు, రకరకాల సమస్యలతోటి రకరకాల ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు రైతు మిత్రులు అయితే మనకు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా పండు మిరపకు వచ్చేసరికి ప్రజెంట్ ఒక క్లాసిక్ వేశారు, ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది. ఒక Super ten వేశారు, పది నుంచి పదహైదు క్వింటాలు వచ్చింది. తేజ వేశారు, దగ్గర దగ్గర పాతిక ఇరవై క్వింటాలు అట్లా వచ్చింది, పది నుంచి ఆ విధంగా వచ్చింది. పోయిన వాళ్ళు పోయినాయి, ఉన్నోళ్ళ వరకు చాలా వరకు రిజల్ట్ బాగా వచ్చింది. కానీ పచ్చిమిరప వేయడానికి ఇష్టపడలేదు. ఇంకా పండు మిరప విషయానికి వచ్చేసరికి ఈ విధంగా జరుగుతూ ఉంటే ప్రజెంట్ ఎక్కువ double two, Jamuna one one two, shark one, Armoor three four one ఇటువంటి వెరైటీలు తప్ప వేరే వెరైటీలు Super ten అయితే మాత్రం చాలా వరకు cropholiday ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా వరకు రై రైతు మిత్రులు అయితే ఉన్నారు. పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం ముప్పై వేల రెండు వందలు అమ్మితే ఈ సంవత్సరం అటువంటి అటువంటి ఏమి లేవు. దగ్గర దగ్గర ఇరవై మూడు వేలు పోయిన సంవత్సరం అమ్మితే మళ్ళీ ఈ సంవత్సరం పదమూడు వేల కాడ నుంచి పద్దెనిమిది వేల వరకు మాత్రమే డీలక్స్ క్వాలిటీలు అనేది ఎక్కువ పోతూ ఉన్నాయి అన్నమాట. వేయడానికి రైతులు కాదా ఎవ్వరు కూడా ఇష్టపడడానికి ఎవరు కూడా ఇష్టపడడం లేదు. అందుకోసం అనేసి cropholiday దయచేసి పోయిన సంవత్సరం నాలుగు ఎకరాలు వేసింటే ఈ సంవత్సరం ఎకరా వేయడానికే ప్రయత్నం చేయండి. రైతులు మీరు దయచేసి ఇప్పుడు ప్రజెంట్ షాపుల దగ్గరికి వెళ్ళి నర్సరీ వాళ్ళను దయచేసి ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకు అని అంటే మీరు ప్రజెంట్ వెళ్ళడం వల్ల వాళ్ళు ఆరు వందలు ఉన్న ప్యాకెట్ కూడా తొమ్మిది వందల యాభైకి కూడా చేయడం జరుగుతుంది. దాని గురించి ఖచ్చితంగా ఒక సపరేట్ వీడియో చేద్దాం. ఇది అటువంటి వీడియోలు చేసినప్పుడు మీరు దగ్గర దగ్గర ఎక్కువ మందికి షేర్ చేయడం వల్ల అసలు అధికారుల దృష్టికి ఇటువంటి వీడియోలు వెళ్ళడం వల్ల మీకు ప్రయోజనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవడైతే ఎక్కువ రేటు అమ్ముతూ ఉంటాడో నర్సరీ వాడైనా సరే ఎవరైనా సరే మిమ్మల్ని మించిన రేటు అమ్ముతూ ఉంటే క్వశ్చన్ చేయండి. ఎక్కువ మందికి మనకు దొరికింది కదా అన్న ఉద్దేశంతో ఎక్కడా కూడా బెండ్ అవ్వద్దని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకనంటే నార్లు ప్రజెంట్ అయితే మాత్రం చాలా నర్సరీలో చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పోయిన సంవత్సరం అరవై పైసలకు పెట్టిన ట్రేకు అరవై పైసలు తీసుకున్నాం. చూసుకోండి, మన దగ్గర నారు కూడా చిన్న ఏజ్లో అయినా సరే పెద్ద ఏజ్లో అయినా సరే చాలా వరకు క్వాలిటీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర చాలా వరకు క్వాలిటీగానే ఉంటుంది. ఇంకా ఏదైనా సరే మన దగ్గర బుక్ చేయాలనుకుంటే మన నెంబర్ ఆల్రెడీ మీకు డిస్ప్లే మీద కూడా వస్తుంటుంది. ఇంకా ఎవరైనా సరే బుక్ చేసుకోండి. మన దగ్గర అన్ని రకాల వెరైటీలు దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. పోయిన సంవత్సరం ఎవరైనా డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ ఎటువంటి రకాలైనా సరే వేసింటే దయచేసి ఈ సంవత్సరం cropholiday ఇవ్వాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పుడు పోయిన సంవత్సరం మీ ఊర్లో ఇరవై యాభై ఎకరాలు ఐదు వందల ఎకరాలు వేసారనుకోండి, ఏ వెరైటీ బాగుందో దయచేసి ఆ వెరైటీ వేయాలనే ఆలోచన చాలా వరకు కరెక్ట్ కాదు. ఎందుకు అని అంటే పోయినసారి వాళ్ళ అతనికి డబ్బులు వచ్చాయి కదా మనకు సెట్ అవుతుంది అంటే అటువంటి వెరైటీలు వేయడం వల్లనే మనకి ఇంకా విపరీతమైన డిమాండ్. ఇప్పుడు Armor పోయిన సంవత్సరం లక్ష అమ్మింది, ఫస్ట్లో అరవై వేలు డెబ్బై వేలు అమ్మితే పోయిన సంవత్సరం మళ్ళీ లాస్ట్లో లక్ష అమ్మింది. ఈ సంవత్సరం అసలు విత్తనాలే లేవు. రీజన్ అంటే నాకు అర్థం కావట్లేదు. పోయిన సంవత్సరం విపరీతమైన పంట వచ్చింది, ఎక్కడ చూసినా సరే పంట బాగానే వచ్చింది. కానీ ఎందుకు అమ్ముతున్నారో దాన్ని పట్టించుకునేవాడే లేడు. క్వశ్చన్ చేస్తే దాని నా మీద రకరకాల మాటలు రకరకాల సమస్యలు అనేది చెప్తా ఉంటారు అనమాట మనోళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఇది సాహో వెరైటీ టమోటా నారు అనమాట. సాహో వెరైటీ చాలా వరకు ఎక్సలెంట్గా ఉంటుంది. సాయి త్రీ ఫోర్ అని మన దగ్గర టమోటా నారైనా సరే చాలా వరకు చూడండి, ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ చూపి టమోటా నారు చూడండి. మన దగ్గర చాలా వరకు పూస కట్టిన తర్వాతనే పెరగడం జరుగుతూ ఉంటుంది. డిమాండ్లో ఉన్నప్పుడు ఎట్టున్నా పెరగాల్సిందే, ఎందుకంటే మీకు రైతుకి ఇష్టంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా పెరగాలనే ఉద్దేశంతో. ఇంకా టమోటా కూడా ఏ విధంగా ఉందంటే ప్రజెంట్ ఎనిమిది వందలు అమ్ముతుంది కదా అనే ఉద్దేశంతో రాష్ట్ర నలుమూలల నుంచి చాలా వరకు ఫోన్లు వస్తున్నాయి. విపరీతమైన ఎండ ఉందని చాలా వరకు ఆగుతున్నారు. నేను కూడా టమోటా చాలా వరకు పెట్టాను, ఎందుకంటే విపరీతమైన డిమాండ్ ఉన్నప్పుడు మనం కూడా అమ్ముకోవాలనే ఉద్దేశంతో మనం కూడా పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో టమోటా నారు కూడా చాలా వరకు డిమాండ్ ఉంది. కానీ టమోటా నారు వేయడం వల్ల ఏ రైతు కూడా నష్టపోడు. అది రెండు నెలలకు ఒకసారి వేసుకుంటారా మూడు నెలలకు ఒకసారి వేసుకుంటారా అంటే ఖచ్చితంగా నలభై రోజులకు ఒకసారి ఒక ఎకరా ఒక ఎకరా అట్లా వేసుకుంటూ ఇది అయిపోద్ది. అట్లా వేసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకు టమోటా ఆ విధంగా వేయడం వల్ల ప్రయోజనాలు ఉంటాయి అని అంటే ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో ఒకసారి తగిలితే ఖచ్చితంగా లక్షాది లక్షాధికారి అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా మెరుగ్గా కూడా ఉంటాయి. ఎందుకంటే డబల్ ఫోర్ ఎయిట్ కూడా చాలా వరకు కాయ గట్టిగా ఉంటుంది సాహో కంటే కూడా. ఎందుకంటే సాహో ఎండల కాలం మాత్రమే చాలా వరకు గట్టిగా కొంచెం కాయ అనేది ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మన దగ్గర అన్ని రకాల వెరైటీలు మీకు ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా Jamuna double two double two, classic, shark one, Armoor ఇటువంటి వెరైటీలు మాత్రమే ఈ సంవత్సరం, నాందారి టూ సెవెంటీ ఫైవ్ ఇటువంటి రకాలని పోయిన సంవత్సరం చూశారు. ఇంకా ఆ తేజ వెరైటీలు ఎందుకు వేయాలి, ఎందుకు వేయకూడదు అనే దాని గురించి కూడా మళ్ళీ ఒక వీడియో చేద్దాం. ఎక్కువ శాతం మంది ఈ సంవత్సరం వేయక వేయకుండా ఉండడానికే కొంచెం ఇష్టపడండి. ఎందుకనంటే పొగాకు వేయాలనే ఇంట్రెస్ట్ ఉన్నారు. పొగాకు కూడా అంత ఎక్కువ వేయడం వల్ల కూడా మనమే నష్టపోతాం. పోయిన సంవత్సరం మూడున్నర లక్ష ఎకరా వేస్తే ఈ సంవత్సరం ఆరున్నర లక్ష ఎకరా వేసి దాన్ని మనము ఏం చేసామో మనకు కూడా తెలుసు పూర్తిగా. అందుకోసం రైతు మిత్రులు కూడా చాలా వరకు ఆలోచించి వేయండి. టమోటా రేటు ఉందని టమోటా వేయడం, పొగాకు రేటు ఉందంటే పొగాకు వేయడం, మిరప రేటు ఉందంటే మిరప వేయడం, పత్తి రేటు ఉందంటే పత్తి వేయడం. అటువంటి అలవాట్ల నుంచి చాలా వరకు రైతు ఎప్పుడైతే దూరం అవుతాడో రైతు అప్పుడు బాగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ వేయద్దు, ఒక ఎకరా వేయండి, బాగా రేటు వచ్చింది ఒక ఎకరా వేసుకోండి. అందరూ ఎకరాలు ఎకరాలు పది ఎకరాలు ఇరవై ఎకరాలు పెడితే నర్సరీలో నేనేం బాగుపడతా, మందులు కొట్టాడు బాగుపడతాడు, రైతులు మొత్తం చెడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మీ అందరూ బాగుంటేనే మా వ్యవస్థ అనేది చాలా గట్టిగా పటిష్టంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు పచ్చిమిరపకు పోయిన సంవత్సరం ఉన్న డిమాండ్ కానీ ఇంట్రెస్ట్ కానీ ఇంత రేట్ అమ్ముతున్నా సరే నాటాలనే ఈ విధంగా ఎక్కువ నార్లు వేయడం వలన చాలా వరకు అయితే మాత్రం నాటడం వలన చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అయితే మాత్రం వేయకపోవడం చాలా వరకు మంచిది. ఎక్కువ నాటకాకండి దయచేసి. ఐదు ఎకరాలు వేసిన వాళ్ళు రెండు ఎకరాలు, రెండు ఎకరాలు వేసిన వాళ్ళు ఎకరా, ఆ విధంగా వేయడం వల్లనే నెక్స్ట్ అనేది మీరు ఏసీలు పెట్టిన కాయలకైనా ఏ దానికైనా భవిష్యత్తు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దయచేసి ఆలోచించాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా మన ఛానల్ కంటెంట్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా ఆ ఊరు పేరు, మీరు పోయిన సంవత్సరం ఏం వేశారు, ఇప్పుడు ఏం వేయాలనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.